Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ కార్డుల ద్వారా పేదలకు బియ్యం, చక్కెర, కందిపప్పు వంటి నిత్యావసరాలు సబ్సిడీ ధరల అందుబాటులోకి రానున్నాయి. గత 10 సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయకపోవడంతో చాలా మంది అర్హులైన వ్యక్తులు ఈ పథకాల ప్రయోజనాలను పొందలేకపోయారు. ఈ సమస్యను పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలని నిర్ణయించింది. ప్రజాపాలన కార్యక్రమంలో సుమారు 20 లక్షల మంది నూతన రేషన్ కార్డులకు దరఖాస్తులు వచ్చాయని తెలుస్తుంది. ఈ దరఖాస్తులను రెండు దశల్లో పరిశీలిస్తారు. మొదటి దశలో అధికారులు అన్ని దరఖాస్తులను ఫిల్టర్ చేస్తారు. ఈ దశలో అసంపూర్ణ దరఖాస్తులు, అనర్హుల దరఖాస్తులను తిరస్కరిస్తారు. రెండవ దశలో అర్హత కలిగిన దరఖాస్తుదారులను ఫిజికల్గా వెరిఫికేషన్ కోసం సంప్రదిస్తారు. ఈ వెరిఫికేషన్లో అధికారులు దరఖాస్తుదారుల నివాస స్థలము, ఆదాయము, కుటుంబ సభ్యుల వివరాలను పరిశీలిస్తారు. సేఫ్టీ కార్డుకు అర్హులను నిర్ధారణ అయిన దరఖాస్తుదారులకు మాత్రమే నూతన తెల్ల రేషన్ కార్డులు అందజేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు, సొంత ఇల్లు ఉన్నవారు, కారు ఉన్నవారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు సాధారణంగా తెల్ల రేషన్ కార్డుకు అనర్హులుగా పరిగణించబడతారు. ప్రజాపాలన దరఖాస్తులో దరఖాస్తుదారుడికి అందించిన సమాచారం నిజమా కాదా అనేది క్షేత్రస్థాయి పరిశీలన చేసి తెల్ల రేషన్ కార్డుని అందించాలని అధికారులు ఆదేశించారంట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ప్రభుత్వాలు పథకాలు రేషన్ కార్డుని లింక్ చేశారు. దీనికి కారణం తెల్ల రేషన్ కార్డుదారులు దారిద్ర రేఖకు దిగువ ఉన్నారని భావించడం. ఈ లింకేజ్ వలన తెల్ల రేషన్ కార్డుదారులు ఈ పథకాల ప్రయోజనాలను పొందడం సులభతరం అయింది. అయితే ఈ నిబంధన వలన కొంతమంది అర్హులైన వ్యక్తులు కూడా ఈ పథకాలు ప్రయోజనాలను పొందలేకపోతున్నారు.